Hi friends, welcome back to Riyanshika kitchen world. ఈరోజు రెసిపీ అయితే హోటల్ స్టైల్లో సాఫ్ట్గా ఉండే ఇడ్లీలు కరెక్ట్ కొలతలతో అండ్ కొన్ని టిప్స్తో చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఇడ్లీలు సాంబార్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటాయి. Don't skip the video till the end. ముందుగా ఒక కప్పు మినప్పప్పుని తీసుకోవాలి. దాన్ని ఒక 2 టైమ్స్ బాగా వాష్ చేయాలి. మినపప్పులో high protein, fibre, calcium, iron, magnesium వంటి న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇవి ఎముకల దృఢత్వానికి అండ్ జీర్ణక్రియకి ఉపయోగపడతాయి. బాడీలోని హార్మోన్స్ని కూడా రెగ్యులేట్ చేస్తుంది. మినపప్పుని వాటర్ పోసుకొని ఒక 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. 4 అవర్స్ తర్వాత మళ్ళీ ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ పప్పుని ఎంత గ్రైండ్ చేసుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి ఇడ్లీలు. ఇవి గ్రైండ్ చేసుకునేటప్పుడు ఐస్ క్యూబ్స్ కానీ కూల్ వాటర్ కానీ యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ వేసుకోవడం వల్ల పిండి మెత్తగా గ్రైండ్ అవుతుంది. అప్పుడే ఇడ్లీలు కూడా సాఫ్ట్గా వస్తాయి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఒక కప్పు మినప్పప్పుకి 3 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకోవాలి. ఇడ్లీలు బాగా స్పంజ్లా రావాలంటే ఇంకో కప్పు ఇడ్లీ రవ్వ యాడ్ చేసుకున్నా పర్లేదు. ఇప్పుడు గ్రైండ్ చేసిన పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇడ్లీ రవ్వని వాష్ చేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ వాటర్ని డ్రైన్ చేసుకుంటూ పిండిలో యాడ్ చేయడమే. ఇందులో ఎక్స్ట్రా వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని 8 అవర్స్ అయితే మినిమం ఫర్మెంట్ చేసుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ ఫర్మెంట్ చేసుకోవాలి. అప్పుడే ఇడ్లీలు సాఫ్ట్గా అండ్ స్పంజ్లా వస్తాయి. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో సోడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇడ్లీ పాత్ర స్టీల్ అయితే ఆయిల్ అప్లై చేసుకోవాలి. అల్యూమినియంది అయితే వాటర్ అప్లై చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేను మౌల్స్కి ఆయిల్ అప్లై చేసి ఇడ్లీని అందులో పెట్టేస్తున్నా. ఇడ్లీ మౌల్స్లో పిండిని నిండుగా కాకుండా కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే ఇడ్లీ పొంగుతుంది కాబట్టి. కావాల్సిన అన్ని ఇడ్లీలు ఇలా పెట్టేసుకొని ఇడ్లీ పాత్రలో 1 గ్లాస్ వాటర్ హీట్ చేసుకోవాలి. హోల్స్ పైనే ఇడ్లీలు ఉండేలా ఇడ్లీ ట్రేస్ని అరేంజ్ చేసుకోవాలి, ఎందుకంటే హోల్స్ నుండి వచ్చే ఆవిరికి ఇడ్లీ తొందరగా ఉడికిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ స్టీమ్ చేసుకుంటే అంతే, హోటల్ స్టైల్లో సాఫ్ట్ అండ్ స్పాంజీ లాంటి ఇడ్లీలు రెడీ. వీటిని ఇలా స్పూన్తో తీసి సర్వ్ చేసుకోవడమే. ఈ టిప్స్తో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, బాగుంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక వీడియోని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇడ్లీలు ఇంకా స్పాంజిలా రావాలంటే ఇంకొక కప్పు ఇడ్లీ రవ్వని యూజ్ చేయొచ్చు. ఇడ్లీ రవ్వ ప్లేస్లో బియ్యాన్ని కూడా రవ్వలాగా గ్రైండ్ చేసుకొని యూజ్ చేయొచ్చు. అది కూడా టేస్టీగానే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి.